హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చికెన్ కర్రీ చేసుకుందాము. చాలా సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంటుంది రెస్టారెంట్ స్టైల్లో. దీనికోసం ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని చిన్న చిన్నగా పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా కట్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మసాలా దినుసులు యాడ్ చేసుకుందామండి. చెక్క, లవంగం, యాలకులు, బిర్యానీ ఆకు, మిరియాలు ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాము. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలండి. ఒక ఫ్రై అయిన తర్వాత టమోటా కూడా వేసుకుందామండి. 2 టమోటాలు తీసుకున్నాను, మీడియం సైజ్ టమోటాలు. ఇవి కూడా ఆయిల్లో మగ్గాలి కదా, కొంచెం కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఆయిల్లో టమోటా అనేది మగ్గే వరకు ఉడకనిద్దాము. చూడండి ఒకసారి ఈ విధంగా మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మొత్తం పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దామండి. చూడండి చల్లారిపోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకొని పేస్ట్ చేసుకుందాము. ఈ పేస్ట్ అనేది చికెన్ కర్రీకి చాలా బాగుంటుంది టేస్టీ పేస్ట్ వల్ల. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచుకుంటే బాగుంటుందండి స్మెల్. ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. మీరు కావాలంటే మిక్సీలో టమోటా పేస్ట్తో పాటు వేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం రెడీ చేసి ముందుగానే పక్కన పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకొని ఆయిల్లో ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఉడకనిద్దామండి. ఆనియన్ పేస్ట్, టమోటా ఆనియన్ పేస్ట్ని చూడండి ఆయిల్ సపరేట్ అవుతుందిగా, ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాం ఇందులోకి. దీనికోసం కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అలాగే ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా చిన్న చిన్న స్పూన్ అండి, హాఫ్ స్పూను, జీలకర్ర పౌడరు స్పూను అండ్ ఉప్పు అండి. నేను ఇందులో కారం యాడ్ చేయట్లేదు. ఆల్రెడీ మనం మిరియాలు వేసుకున్నాము, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. మీరు కావాలంటే కొంచెం కారం కూడా వేసుకోండి స్పైసీగా కావాలనుకుంటే. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి చికెన్ అండి, నేను 300 గ్రామ్స్ చికెన్ తీసుకొని నీట్గా కడిగి ఉప్పు కారం కలిపి మ్యాగ్నేట్ చేసుకున్నాను. మీకు టైం లేకపోతే డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. ఈ లోపు మనం పెరుగు తీసుకుందాం. ఈ చికెన్లోకి పెరుగు అనేది చాలా బాగుంటుంది. చికెన్ చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది పెరుగు వేసుకోవటం వల్ల. పెరుగులోకి నేను 3 స్పూన్స్ పెరుగు తీసుకొని అందులో కొంచెం ఒక హాఫ్ స్పూన్ కారము, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు చికెన్ ఆయిల్లో ఒక 5 నిమిషాలు ఉడికిపోయింది కదా, దగ్గరికి వచ్చేసింది గ్రేవీ కూడా. ఇప్పుడు మనం పెరుగు యాడ్ చేసుకుందామండి.
నేను చికెన్ క్వాంటిటీని బట్టి పెరుగు 3 స్పూన్స్ తీసుకున్నాను. 300 గ్రామ్సే కాబట్టి మీరు కొంచెం చికెన్ని బట్టి పెరుగు, మీ చికెన్ క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోండి పెరుగు అనేది. ఇందులోకి వాటర్ అవసరం లేదండి. మీకు వాటర్ కావాలంటే ఇంకొంచెం జ్యూసీగా గ్రేవీగా కావాలి అనుకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే వేయటం లేదు. మూత పెట్టుకొని ఉడికే వరకు ఉడకనిద్దాం. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది, చికెన్ ఉడికిందండి. ఈ చికెన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర వేసుకుందాము. ఒకవేళ మీరు వాటర్ యాడ్ చేయాలి అనుకుంటే మాత్రం కొంచెం హీట్ చేసుకొని వాటర్ అనేది కాగబెట్టుకొని పోసుకోండి, డైరెక్ట్ కాకుండా, అప్పుడు ఇంకా బాగుంటుంది. చూడండి, కొత్తిమీర అండ్ కరివేపాకు వేసి ఒక నిమిషం మూత పెట్టేసుకుందాము, కదిలీకుండా మంచిగా ఉంటుంది. అప్పుడు ఫ్లేవర్ మంచి స్మెల్ వస్తుందండి. వావ్, స్మెల్ చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అన్నంత బాగుంది స్మెల్, చాలా బాగుంది. అండ్ అలాగే ముక్క పీస్ కూడా చాలా సాఫ్ట్గా బాయిల్ అయింది. అలా జ్యూసీ చూసారు కదా మీరు, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి. వాటర్ యాడ్ చేయకపోయినా పెరుగులోనే మనం ఓన్లీ పెరుగుతోనే మనకి ఇలా వచ్చిందండి జ్యూస్ అనేది. పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది చూడండి, లోపల కూడా జ్యూసీ జ్యూసీగా ఉంది. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుందండి. So please like. Thank you.